విజయసాయిరెడ్డి గారిని వైసీపీ రోజు రోజుకి ఇరిటేట్ చేస్తుందా? కార్నర్ చేసి ఆయన్ని టార్గెట్ చేసి ఆయన అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళాడు అని కొన్ని ఆధారాలు తెర మీదకి తీసుకొచ్చి ఇప్పుడు తాజాగా అదే ఆయన టీడీ జనార్దన్తో కలిసి భేటీ అయ్యారు అనే దానికి సంబంధించి ఒక సీసీటీవీ ఫుటేజ్ ఎప్పుడైతే ఆ వైర్ అనే మీడియాలో వచ్చిందో దాన్ని బయట పెట్టారో తాజాగా దానికి క్లారిటీ ఇచ్చారు విజయసాయిరెడ్డి గారు. ఘట్టమనేని ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్ళారు. అదే సమయంలో టీడీ జనార్దన్ వాళ్ళ ఇంటికి వస్తున్న విషయం ఆయనకు తెలియదట. మా ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగలేదు అంటూ విజయసాయిరెడ్డి గారు తాజాగా ఒక ట్వీట్ చేశారు. టీడీ జనార్దన్తో విజయసాయిరెడ్డి రహస్యంగా సమావేశమైన వీడియోలు తాజాగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన నేపథ్యంలో ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. నన్ను ఇరిటేట్ చేయడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నాను. నా రియాక్షన్ వల్ల Jagan కు నష్టం కలగాలని నమ్ముతున్న వారే నన్ను రెచ్చగొట్టి పనిలో ఉన్నారు అంటూ ఎక్స్లో ఆయన పేర్కొన్నారు. అంటే ఒక రకంగా ఆయన మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే కోటరీ మొత్తం చేస్తోంది, ఆ కోటరీ అనేది ఏదైతే ఉందో ఆ కోటరీలో ఇరుక్కుపోయారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ మాటలు నమ్మి తనను తప్పుపడుతున్నారు అనేది. అదే విషయం మరొకసారి స్పష్టం చేసే ప్రయత్నం చేశారు. అదే నేపథ్యంలో తాను టీడీ జనార్దన్ కానీ ఎవరిని కలవలేదని చెప్పుకొస్తున్నారు. కలవాలనుకుంటే నేరుగా బాబు గారిని Lokesh గారిని కలుస్తాను కానీ వీళ్ళందరినీ కలిసే అవసరం ఏముంది, కాకపోతే అది అనుకోలేదు, కాకతాళీయంగా అలా జరిగిపోయింది. నేను వెళ్ళినప్పుడే శేషగిరి గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయనే వచ్చారు అంతే తప్ప ఇద్దరం అనుకుని అయితే వెళ్ళలేదు అనేది ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. కాకపోతే ఇది ఎంతవరకు నమ్మశక్యంగా ఉంటుంది అనేది ఇంక ప్రజలు ఆలోచించారు.